డోర్ తీయడానికి ఎంతసేపు రా? Idiot fellow. ఏం చేస్తున్నావు ఇక్కడ?
డ్రింకింగ్.
ఓ, మరి నా మామూలేది?
మామూలు కావాలా? దా. ఏంటి లేటు?
సారీ రా. It's like a joint యార్.
Yeah baby.
Narayana, ఓ పెగ్గేస్తావా? పోనీ దీన్ని
Hey old man, come join us.
ఆడేం జాయిన్ అవుతాడు?
నాన్న బయలుదేరారా?
లేదమ్మా, సిఏ గారు మీటింగ్లో ఉన్నారు.
Let's go baby.
ఓ అరగంటలో వచ్చేస్తాను.
త్వరగా రా నాన్న.
వచ్చేస్తానమ్మా, నువ్వు భోంచేయి తల్లి.
నువ్వు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా? సరే వెయిట్ చేస్తాను లేరా, ఇద్దరం కలిసి భోంచేద్దాం.
అలాగేనమ్మా, వస్తున్నాను.
That was lovely.
Sorry అమ్మా, లేట్ అయింది.
పర్లేదు నాన్న, తిను.
నువ్వు తినమ్మా. చిన్నప్పటి నుంచి నా చేతి గోరుముద్దలు తినిపిస్తే తప్ప తినేదానివి కాదమ్మా. ఇప్పుడు నీ చేత్తో వండి నాకు తినిపిస్తే తప్ప నువ్వు తినట్లేదు. అందుకే పరిగెత్తుకుంటూ వచ్చానమ్మా.
నా కోసం ఇన్ని సంవత్సరాలు పరిగెత్తింది చాలు. చాలా అలసిపోయావు. జీవితానికి సరిపడేంత జాబ్ చేసావు. ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది కదా, నువ్వు ఆ జాబ్ మానేసి.
అది కాదమ్మా.
నారాయణ, ఇంకేం మాట్లాడొద్దు. నేను నీకు రిటైర్మెంట్ ఇస్తున్నాను అంతే. ముందు తిను.
అమ్మలేని లోటు లేకుండా పెంచాను తల్లి. నన్ను పసిబిడ్డలా చూసుకునే మా అమ్మవమ్మ నువ్వు.